హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manchi Astro. ఈరోజు నేను మీకు మకర రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మకర రాశి వాళ్ళు ఎర్త్ ఎనర్జీ, వీళ్ళు మంచి హార్డ్ వర్కర్స్ అండ్ ట్రెడిషనల్గా కూడా అంటే శాస్త్రజ్ఞానాన్ని కలిగి ఉంటారు. మకర రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్లో ఏమేమి జరుగుతాయి చూస్తాం. Please angels give me accurate reading for Capricorn people. Okay, మకర రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్కి ఎలా ఉంటుంది, lovers or kids and day to day life, life partner, mother in law, father and work place, లాభాలు, ఖర్చులు. ఓకే, హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మకర రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది, చాలా స్ట్రెంత్గా ఉంటారు అండ్ మానసికంగా శారీరకంగా స్ట్రెంత్ అయితే అవుతారు. అండ్ ఇంట్లో పరిస్థితులు కొంచెం ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. అంటే మీ మనీ అంతా ఖర్చు అయిపోతుందేమో అనుకుంటా ఉంటారు. మీకు మనీ ఫ్లో బాగానే ఉంటుంది కానీ మనీ ఎక్కడ ఖర్చు అయిపోతుందేమో అని భయపడతా ఉంటారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి అయితే ఒక ఆపర్చునిటీ అయితే వస్తుంది. అది మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ఆపర్చునిటీ కావచ్చు, లేదా జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఆఫర్ కానీ కావచ్చు. మీ మదర్కి వచ్చి తన వర్క్ తను చేసుకుని డెడికేషన్గా తన వర్క్ తను చేసుకుంటూ ఉంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ మీ లవర్ ఆర్ కిడ్స్ వచ్చి ఏదో ఒక పనిలో విజయం సాధించి మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు, లైమ్ లైట్లో ఉంటారు. Okay, and day to day లైఫ్లో మీకు ఎవరో నమ్మక ద్రోహం అయితే చేయబోతా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉండే వాళ్ళని గమనిస్తూ ఉండండి. ఎవరో మీ వెనకాల రహస్యంగా మీకు తెలియకుండా ఏదో చేస్తూ ఉన్నారు. ఓకే, మీ లైఫ్ పార్ట్నర్ మీతో చాలా ప్రేమతో ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా తనకిష్టమైనది ఏదో కొత్తగా నేర్చుకోవాలి అని అనుకుంటా ఉంటారు. మీ ఫాదర్ ఎందుకో సాడ్గా ఉన్నారు, ఏదో ఒక విషయంగా చాలా సాడ్ ఫీల్ అవుతూ ఉన్నారు. వర్క్ ప్లేస్లో మీరు ఒక గురువు లాంటి వ్యక్తి అడ్వైస్ తీసుకుంటారు. కొందరికి ప్రమోషన్ రావచ్చు అండ్ సంతోషంగా ఉంటారు, no problem in work place. కానీ మీకు లాభాలైతే మీరు ట్రాప్డ్ ఫీల్ అయినట్లుగా భావిస్తూ ఉంటారు. అంటే మీకు ప్రజెంట్ చేసే జాబ్ విషయంలో బాగానే ఉంది, కానీ ఏదో ఒక మైనస్ ఉంది అక్కడ, అక్కడి నుంచి బయట పడాలనుకుంటున్నారు కానీ పడలేకపోతా ఉన్నారు. మీకు లాభాలైతే మీరు అనుకున్నంతగా రావు. అయితే మీకు లాభాలు దానిని మీరు ఏదో మీకు చెప్పలేని విషయాలు ఉంటాయి, కొంచెం బయటకు చెప్పలేని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ లైఫ్లో, వాటి కోసం ఖర్చు పెడతారు. ఓకే, మకర రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. అండ్ మీ ఇంట్లో కొంచెం మీరు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఏదో ఒక ఆఫర్ రావచ్చు. అండ్ మీ మదర్ తన వర్క్ తను చేసుకుంటూ ఉంటారు. మీ కిడ్స్ are lover వచ్చి లైమ్ లైట్లో ఉంటారు. అండ్ డే టు డే లైఫ్లో మీకు ఎవరో నమ్మక ద్రోహం చేయబోతూ ఉన్నారు. మీ లైఫ్ పార్ట్నర్ మీతో చాలా ప్రేమగా ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా ఏదో తనకిష్టమైన పని చేసే దాంట్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు. తన లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. మీ ఫాదర్ ఎందుకో చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ మీకు వర్క్ ప్లేస్లో అయితే మీకు ప్రమోషన్ రావచ్చు, కానీ మీరు అనుకున్నంత లాభాలు అయితే రావు. వాటిని ఒక రహస్యమైన పనులకైతే మీరు ఖర్చు పెడతారు. ఓకే, మీ first 10 days, second 10 days, third 10 days, first 10 days, second 10 days, third 10 డేస్లో ఏం జరుగుతుంది మకర రాశి వాళ్ళకి? స్ట్రెంత్ కార్డ్. ఫస్ట్ 10 డేస్లో స్ట్రెంత్ అవుతున్నారు. సెకండ్ 10 డేస్లో మీకు న్యాయం లభిస్తుంది. థర్డ్ 10 డేస్లో మీరు హై ప్రీస్టెస్ ఎనర్జీకి వెళ్తూ ఉన్నారు. అండ్ మకర రాశి వాళ్ళకి మైనర్ అర్కానాలో ఫస్ట్ 10 డేస్ ఏం జరుగుతుంది చూస్తాం. క్యాప్రికాన్ పీపుల్కి ఫస్ట్ 10 డేస్ ఏం జరుగుతుంది? క్యాప్రికాన్ పీపుల్కి ఫస్ట్ 10 డేస్ మీరు ఏదో 5 of cups guilt feel అవుతున్నారు. ఇక్కడే వచ్చింది కదా, ఏదో ఒక విషయంగా బాధపడతా ఉన్నారు. Page of cups and justice, king of cups and queen of cups, high priestess and page of wands and 3 of wands. Okay, first 10 డేస్లో వచ్చి మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. మీ ఇన్నర్ పవర్ పెరుగుతుంది అండ్ గ్రోత్ బాగుంటుంది, ఓర్పుతో ఉంటారు. మీరు చాలా విలువైన వ్యక్తి. మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే బాగా పెరుగుతుంది ఫస్ట్ 10 డేస్లో. అండ్ అదే ఫస్ట్ 10 డేస్లో ఏమవుతుందంటే కొంచెం స్టక్ అయిపోతారు, ఏదో ఒక విషయంగా బాధపడతారు, డిస్కనెక్ట్ అయిపోయినట్లుగా ఫీల్ అవుతారు. అండ్ ఏదో ఒక గిల్ట్ అయితే మీ మనసులో ఉంటుంది, నెగిటివ్ థాట్స్ ఉంటాయి, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, పాస్ట్ గురించి ఆలోచించుకుంటూ ఉంటారు అండ్ ట్రావెల్ చేయాలి అనుకుంటారు. హెల్త్ వచ్చి కొంచెం మెంటల్ స్ట్రెస్ అయితే ఉంటుంది. ఫస్ట్ 10 డేస్లోనే ఎవరైనా మీకు ప్రపోజ్ చేయొచ్చు. అండ్ మీరు చాలా ఒక సెన్సిటివ్ పర్సన్గా ఉంటారు, డ్రీమర్గా ఉంటారు, ఇన్నోసెంట్గా ఉంటారు. మీ ఇన్నర్ చైల్డ్ వచ్చి అంటే కలలు కంటా ఉంటారనమాట. ఫస్ట్ 10 డేస్లో మీరు మన లైఫ్లో ఇలా జరిగితే బాగుండు, అలా జరిగితే బాగుండు అనుకుంటా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో అటాచ్మెంట్, అట్రాక్షన్ ఉంటుంది, ప్రపోజల్ ఉంటుంది. Over love, don't be emotional.
మీరు ఓవర్గా ఎమోషనల్గా వాళ్ళతో అటాచ్ కాకండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఆఫర్స్ ఉంటాయి. Don't be immatured, satisfied. మీకు సాటిస్ఫైడ్గా మీకు ఆఫర్స్ అయితే వస్తూ ఉంటాయి. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ 10 డేస్లో మీకు ఏదైనా కోర్టు విషయంగా మీరు కోర్టు విషయంలో ఏదైనా కేసు ఉంటే ఇది మీకు ఫేవర్గా తీర్పు అనేది వస్తుంది. కోర్టు విషయం నుంచే బయటపడతారు. డైవర్స్ కావాలి అనుకున్న వాళ్ళు డైవర్స్ తీసేసుకుంటారు. ఇది మీకు కర్మ అనమాట. అంటే మీరు గుడ్ కర్మ చేస్తుంటే మీకు మంచి జరుగుతుంది, బ్యాడ్ కర్మ చేస్తుంటే బ్యాడ్ జరుగుతుంది, అలాగనమాట. అండ్ డైవర్స్ కావాలనుకున్న వాళ్ళకి డైవర్స్ వస్తుంది. మీ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ వస్తుంది. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే సక్సెస్ సాధిస్తారు. మీకు గవర్నమెంట్ జాబ్ రావచ్చు. మీకు ఒక ప్రమోషన్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది సెకండ్ 10 డేస్లో. అండ్ సెకండ్ 10 డేస్ మిడిల్లో వచ్చి కింగ్ ఆఫ్ కప్స్. మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉంటారు. హెడ్ అండ్ హార్ట్ చాలా డివోటెడ్గా ఎవరినన్నా ప్రేమిస్తూ ఉండొచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీది true love, thinking about your future. కానీ మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేయరు. కానీ రిలేషన్షిప్లో స్టేబుల్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్టేబుల్ కెరియర్, స్పిరిచువల్ ఫీల్డ్లో ఉంటుంది. సాటిస్ఫైడ్గా ఉంటుంది. మీ మనసు ఏం చెప్తుందో అది వినండి. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, మీరు చాలా కేరింగ్ పర్సన్, అందరి మీద చాలా కైండ్గా ఉంటారు, హీలర్గా ఉంటారు, కౌన్సిలర్గా కూడా ఉంటారు. అంటే ఎవరన్నా మిమ్మల్ని అడ్వైస్ అడిగితే బాగా వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటారు. మీ ఇంటెలిజెన్స్ అంతా యూజ్ చేసి వాళ్ళకి అడ్వైస్ చేస్తూ అయితే ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ వచ్చి చాలా ప్రేమిస్తున్నారు మిమ్మల్ని, హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్పిరిచువల్ ఫీల్డ్లో ఉంటారు, హీలర్గా ఉంటారు. మీకు స్టేబుల్ ఫ్యూచర్ ఉంది, ఇండిపెండెంట్గా ఉంటారు. మీ ఎమోషన్స్ని వచ్చి బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. అండ్ హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ 10 డేస్లో వచ్చి మీరు హై ప్రీస్టెస్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. అంటే మీరు ఒక చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అనమాట. మీరు హయ్యర్ సెల్ఫ్తో అలైన్ అయి ఉంటారు. మీ స్పిరిచువల్ నాలెడ్జ్ పెరుగుతుంది. అండ్ మీ ఇంట్యూషన్ బాగా వర్క్ అవుతూ ఉంటుంది. Hidden motives, confusion and love and రిలేషన్షిప్లో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినండి. స్పిరిచువల్ అవేర్నెస్ ఉంటుంది. మీ పార్ట్నర్ మీ దగ్గర ఏదో దాచిపెడతా ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే gain more knowledge, take courses, ఇంకా కొత్త కొత్త కోర్సులు నేర్చుకుంటారు. అంటే రేకీ, హీలింగ్, ప్రాణిక్ ఇలాంటివి కూడా నేర్చుకుంటారు. మెడిటేషన్ నేర్చుకుంటారు. మీకు అవన్నీ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అయితే ఇస్తాయి. హెల్త్ వచ్చి డాక్టర్ని విజిట్ చేయండి. మీకు తెలియకుండానే ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంది మీ దగ్గర. అండ్ థర్డ్ 10 డేస్ మిడిల్లో వచ్చి మీరు ఆప్టిమిస్టిక్గా ఉంటారు, అడ్వెంచర్ చేయాలనుకుంటారు, ఒక ఎగ్జైట్మెంట్ అయితే మీలో ఉంటుంది, ఫ్రెష్ ఐడియాస్ వస్తుంటాయి, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, భయం లేకుండా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో సో మచ్ అట్రాక్షన్ ఉంటుంది. న్యూ బాండ్స్, మీ లైఫ్లో న్యూ బాండ్స్ అనేది వస్తాయి. టేక్ న్యూ స్టెప్స్ అనమాట. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండొచ్చు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే ఆఫర్స్ వస్తాయి, కానీ ఇమ్మెచ్యూర్డ్గా ఉండండి, యూనిక్గా ఉండండి, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి మీరు ఫారెన్ వెళ్ళాలని, ఫారెన్ ఛాన్స్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రోగ్రెస్ వస్తుంది, మీ బిజినెస్ ఎక్స్పాండ్ అవుతుంది, ఓవర్సీస్ ఆపర్చునిటీస్ వస్తాయి, కాన్ఫిడెంట్ లెవెల్ అయితే పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో thinking of situation, happy relationship, keep patience, ఓర్పుతో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే planning, growth, slow result. Plan చేసి వర్క్ చేస్తారు, కానీ రిజల్ట్ అయితే స్లోగా వస్తూ ఉంటాయి. హెల్త్ చాలా బాగుంటుంది, మీ హెల్త్ చాలా త్వరగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. ఇది మిక్స్డ్ రిజల్ట్ అయితే వచ్చింది. ఫస్ట్ 10 డేస్లో కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉంది, మిగతా అంతా బాగానే ఉంటుంది. అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? మీరు ఎవరన్నా చూసి అసూయ పడతా ఉండొచ్చు, లేదా ఎవరన్నా మిమ్మల్ని చూసి అసూయ పడతా ఉండొచ్చు. మీరు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు అండ్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీకు ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు? క్యాప్రికాన్ పీపుల్కి ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు డిసెంబర్ మంత్లో? Angels advice for Capricorn people, angels advice for Capricorn people. The answer is yes, angels protection మీకుంది. And perfect time, remain positive, success, మీరు సక్సెస్ సాధిస్తారు. Very good. డిసెంబర్ మంత్లో మీరు ఏమనుకుంటారో అది సాధించగలుగుతారు. పాజిటివ్గా ఆలోచించండి. ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. ఎవరన్నా మిమ్మల్ని చూసి అసూయపడతా ఉండొచ్చు, లేదా మీరు ఎవరినో స్పై చేస్తూ ఉండొచ్చు, లేదా ఎవరన్నా మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు. యాక్షన్ అయితే తీసుకుంటారు. Okay friends, this the reading for Capricorn people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.